Hero Prabhas kalki 2898 ad cinema వాయిదా పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ చిత్రాన్ని మే 9న రిలీజ్ చేయాలని మేకర్స్ నిర్ణయించారు. తెలుగు రాష్ట్రాల్లో మే 13న ఎన్నికల పోలింగ్ ఉన్న నేపథ్యంలో మేకర్స్ పురాణాలోచనలో పడ్డట్లు తెలుస్తోంది. ఎన్నికల వేడి తీవ్రంగా ఉన్న సమయంలో భారీ బడ్జెట్ సినిమాను విడుదల చేయకపోవడమే ఉత్తమని వారు భావిస్తున్నట్లు సమాచారం. దీనిపై మేకర్స్ త్వరలో అఫీషియల్ ప్రకటన చేసే అవకాశం ఉంది. రెబల్ స్టార్ హీరోగా డైరెక్టర్ nag ashwin తెరకెక్కిస్తున్న కల్కి సినిమా నాన్ థియేట్రికల్ రైట్స్ గురించి నెట్టింట చర్చ జరుగుతోంది. సౌత్ ఇండియన్ వెర్షనల్ డిజిటల్ హక్కులను 150 కోట్లకు ప్రముఖ ఓటీటీ సంస్థ కొనుగోలు చేసినట్లు తెలుస్తోంది. దీంతోపాటు హిందీ వర్షన్ డిజిటల్ హక్కులు 175 కోట్లు అమ్ముడయ్యేటట్టు ఈ సినిమా కోసం వివిధ ప్లాట్ఫామ్ పోటీ పడగా చివరికి నెట్ఫ్లిక్స్ దక్కించుకుందట. రెబల్ స్టార్ ప్రభాస్ చేతి నిండా సినిమాలతో ఊపిరి సలపసనంత బిజీగా ఉన్నారు. ఇప్పటికే ఆయన kalki 2898, రాజసాబ్, సలార్ 2, స్పిరిట్ కన్నప్ప కీలక పాత్రతో బిజీగా ఉండగా ఇప్పుడు హను రాఘవపూడి చిత్రం కూడా ఒప్పుకున్నారు. పీరియడ్ డ్రామాగా ఈ సినిమా తీయనట్లు హను ప్రకటించారు. కాగా మున్ముందు వరుసగా సినిమాలుండటంతో ప్రభాస్ ప్రస్తుతం కొన్ని రోజులు విశ్రాంతి తీసుకున్నట్లు సమాచారం.